పదేళ్ల పాటు B R S పార్టీ ద్వారా అధికారం అనుభవించిన కవిత కాంగ్రెస్ ట్రాప్లో పడి ఇప్పుడు విమర్శలు చేయడమేంటని B R S M L A Vivekananda Goud ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలుపు కోసం ప్రాణాలు పణంగా పెట్టి బీఆర్ఎస్ శ్రేణులు పోరాటం చేస్తే ఈ కష్టాన్ని చిన్నగా చేసి కవిత మాట్లాడడం సరికాదన్నారు. ఎన్నికల ముందు తనకెలాంటి సంబంధం లేదన్న ఆమె ఇప్పుడు విమర్శలు చేయడం ద్వంద్వ వైఖరికి నిదర్శనమన్నారు. పార్టీలకు ఉన్న పరిధి మేరకు మాట్లాడితే గౌరవం తెచ్చిపెడుతుందని, కానీ ఏదైనా మాట్లాడుతామంటే బీఆర్ఎస్ నుంచి రియాక్షన్ కూడా అదే రీతిలో ఉంటుందని తేల్చి చెప్పారు.
పది సంవత్సరాల కాలం పాటు వారు ఎంపీగా, ఎమ్మెల్సీగా మరి పదవిలో ఉన్నప్పుడు కనబడిన తప్పులు ఈరోజు ఎందుకు కనిపిస్తున్నాయి అని ఒక ప్రశ్న తెలంగాణ సమాజం అందరి మనసులో ఉత్పన్నమవుతామన్న సంగతి నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఎవరికి సంతోషపెట్టడానికి, ఎవరికి ప్రయోజనం ప్రయోజనం కలిగించడానికి, ఏ పార్టీకి లాభం చేకూర్చడానికి ఈ వ్యాఖ్యలు చేస్తుందో ఒక్కసారి కవితక్క గారు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి, ప్రభుత్వంలో ఎవరున్నారు, కాంగ్రెస్ పార్టీలో మంత్రులు కొట్టుకుదొస్తా ఉన్నారు, డబ్బుల పంపిణీలో ఎంత పెద్ద ఎత్తున ఆరోపణలు జరుగుతూ ఉన్నాయి, ముఖ్యమంత్రికి మంత్రులు గొడవలు జరుగుతూ ఉన్నాయి, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకి కింద అధికారులకు మంత్రులు గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే, ప్రభుత్వంలో జరుగుతూ ఉంటే ఒక పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా గతంలో పనిచేసినటువంటి మంత్రులపైన, మంత్రిమండలిపైన తన ఆరోపణలు ఈ సందర్భంగా చేయడం చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలిగిస్తాం. పది సంవత్సరాలు మీరు రాజకీయ పార్టీలో ఉండి, ఒక పార్టీలో ఉండి అన్ని అధికారాన్ని అనుభవించి ఈరోజు అదే పార్టీని చిన్న చేసే విధంగా ఆపో కాంగ్రెస్ పార్టీతోని చేతులు కలుపుకొని కాంగ్రెస్ పార్టీ నెరేటివ్లో మీ ట్రాప్లో పడి మమ్మల్ని ఈ రకంగా దూషిస్తే చాలా బాధను కలిగిస్తూ ఉంది.